తీతు అనేటువంటి ఒక వ్యక్తిని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తా. పేరు తీతు. ఈయన గురించినటువంటి ఒక మాట మీ ముందుంచుతాను. తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. మంచిది. తీతు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే అమ్మ ఆమోదించబడినవాడు, క్రమబద్ధీకరించబడినవాడు, విడిపించబడినవాడు అనేటువంటి అర్థాలు వస్తాయి. ఎస్, తీతు విడిపించబడ్డాడు. ఎక్కడి నుంచి అంటే అనాగరిక ప్రజల మధ్య నుంచి, అనాగరిక ప్రాంతం నుంచి విడిపింపబడి దేవుని కొరకు ఒక బలమైన పాత్రగా ఉపయోగపడడానికై పౌలు చేత క్రేతు. ఇక్కడ 5వ వచనం మనం చేస్తాం కదా, నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. అంటే పౌలు వేరొక ప్రాంతం నుంచి తీసుకొచ్చి క్రేతులో విడిచిపెట్టల. క్రేతు తీతు యొక్క పుట్టిన స్థలం. క్రేతు ఎక్కడ ఉంటుంది అంటే మధ్యధరా సముద్రంలో ఒక ద్వీపము, ఒక ఐలాండ్. చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో ఒక పట్టణం ఉంటుంది, ఒక ద్వీపం ఉంటుంది, అదే క్రేతు. బయట వ్యక్తులతో కానీ బయట మనుషులతో కానీ వారికి ఎటువంటి సంబంధాలు బంధాలు ఉండవిక. వాళ్ళకి మనుషులు అంటే తెలియదు. అలాంటి అనాగరిక ప్రాంతంలో క్రేతు పుట్టాడు. గొప్ప విషయం ఏంటంటే అలాంటి అనాగరిక ప్రాంతంలోనికి సువార్త ప్రకటించడానికి పౌలు వెళ్ళాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో సువార్త కూడికలు అంటే ఎంత ఇస్తారు, ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి, ఎంతమంది వస్తారు, ఇలాంటి అడిగి సువార్త ప్రకటించేటువంటి రోజులు ఇవి. ఆ రోజుల్లో పౌలు మా వాక్యము విత్తబడినటువంటి ప్రాంతాలకి, దేవుడు అంటే తెలియని ప్రాంతాలోనికి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. అక్కడ నుంచి గొప్పవారిని తీసుకువచ్చాడు. అలాంటి వారిలో ఒకడే ఈరోజు మనం ధ్యానించేటువంటి తీతు. తీతు గురించినటువంటి ఒక 4 మాటలు చెప్పి నేను ముగిచ్చేస్తాను. అమ్మ ఎవరి గురించి? తీతు. తీతు గురించి ఒక 4 విషయాలు చెప్పి ముగిచ్చేస్తా. మొదటి విషయము, అమ్మ తీతు ఎవరు, తీతు ఎలాంటి వాడు అనేటువంటి విషయాల్లోనికి మనం వెళ్తే, అమ్మ తీతు అన్యజనుల నుంచి రక్షణ పొందినవాడు. బైబిల్ గ్రంథంలోకి ఒకసారి వెళ్దాం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం.
అయినను నాతో కూడనున్న తీతు గ్రీసు దేశస్థుడైన
నాతో కూడానున్న తీతు గ్రీసు దేశస్థుడినైనా
అతడు సున్నతి పొందుటకు బలవంత పెట్టబడలేదు.
అతడు సున్నతి పొందుటకు బలవంత పెట్టబడలేదు. ఇక్కడ చాలరా. ఇక్కడ పౌలు తీతు గురించి కొన్ని విషయాలు చెప్పేటువంటి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే తీతు ఎవరు అంటే గ్రీసు దేశస్థుడు. అంటే దేవుడు అంటే తెలియని ప్రాంతం నుంచి వచ్చినవాడు తీతు. పౌలు సువార్త ప్రకటిస్తున్నటువంటి క్రమంలో, ఆ ద్వీపానికి వెళ్ళినటువంటి క్రమంలో పౌలు చేత, పౌలు యొక్క వాక్యం చేత పట్టబడి పౌలు వచ్చేస్తామంటే, అయ్యా నేను కూడా వచ్చేస్తానయ్యా నీతో, నేను కూడా నీతో వచ్చేస్తాను అని చెప్పి పౌలు వెంబడే వచ్చేసినటువంటి అమ్మ ముసలివాడు కాదు, యవనస్తుడు. బైబిల్లో అమ్మ మంచి యవనస్తులు ఇద్దరున్నారు. ఒకరు తీతు, రెండవది తిమోతి. యవనస్తులని దేవుడు వాడుకుంటాడు అనడానికి నిదర్శనమే ఈ తీతు, తిమోతి. పౌలు చెప్తున్నాడు, ఈ తీతు ఎవరు అంటే గ్రీసు దేశస్థుడు. అన్యజనుల నుంచి, దేవుడంటే ఎరగని వాడి నుంచి అమ్మ పౌలే ఒక పత్రిక రాసేటువంటి స్థాయికి తీతు వెళ్ళాడు. ఒక క్వశ్చన్ అడగమంటారా? వాక్యం అంటే తెలియని వాడే వాక్యమై ఉన్నటువంటి గ్రంథంలోనికి ఒక పత్రిక ద్వారా వచ్చేసాడు. మనం వాక్యంలోనే పుట్టాము, వాక్యంలోనే పెరిగాము, వాక్యంలోనే నడిపించబడుతూ ఉన్నాము. మన అమ్మ స్థాయి, మన స్థితి ఏ స్థాయిలో ఉంది? అమ్మ ఒకసారి 5వ వచనం మనం చదువుదాం చూడండి. ప్రతి పట్టణంలోనూ అమ్మ ఏం చేయాలి? పెద్దలను నియమించు నిమిత్తము ఉందా? తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో నిన్ను క్రేతులు ఎందుకు విడిచిపెడతా ఉన్నాను? సంఘ పెద్దలను, అప్పటి పరిభాషలో సంఘ కాపరులను నియమించే బాధ్యత ఎవరిది? అమ్మ నా పాయింట్ మీకు అర్థమైంది కదా? ఏం అర్థమైంది తల్లిలో చెప్పండి ఒకసారి.
సంఘ పెద్దలను కాపరులను ఏర్పరిచే
ఆయన స్థాయి ఎంతలా అయ్యిందంటే వాక్యం వినాల్సిన వాడు, అప్పుడే రక్షణ పొందినవాడు, అప్పటి వరకు బైబిల్ అంటే తెలియని వాడు, సడన్గా ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే సంఘంలో చర్చ్ సిఆర్నే ఇతనైతే బాగుంటుంది, ఇతనైతే వాక్యం చెప్పగలడు, ఇతనైతే సంఘాన్ని నడిపించగలడు అని అమ్మ డిసైడ్ చేసి నువ్వు ఈ సంఘంలో ఉండు అని నిలబెట్టేటువంటి స్థాయికి వెళ్ళిపోయాడు. ఒక అన్యుడు అంత తొందరలో ఆ స్థాయికి వెళ్ళిపోయాడు. పౌలే అతను అక్కడ ఏర్పాటు చేశాడు అంటే అమ్మ ఎంత ఆసక్తి, ఎంత తృష్ణ కలిగి ఉన్నాడో చూడండి.
నేను ముందుకు వెళ్ళిపోతున్నా. తీతు అన్ని జనం నుంచి రక్షించబడి సంఘములో కాపరులను పెద్దలను నియమించే స్థాయికి వెళ్ళాడు. పౌలు చెప్తున్నాడు అనమాట, నీవు నేను కూడా తీతును అమ్మ పోలికగా పెట్టుకొని మనం కూడా అలాగా ఎదగాలి. ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ నేను రెండో మాట చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను చూడండి. 3వ అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9-10 వచనాలు నేను చదువుతున్నాను చూడండి. అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రము గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండుడి. మతభేదములు కలిగించు మనుషునికి 1-2 మారులు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. పౌలు తీతు నువ్వు ఏర్పాటు చేస్తూ ఉన్నావు, మనుషుల్ని ఫిల్టర్ చేస్తూ ఉన్నావు. ఈ సమయంలో అమ్మ నీకేమొస్తాయంటే కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిని ఎలా ఫేస్ చేయాలో నేను చెప్తూ ఉన్నా. అందులో మొదటిగా ఏంటి అంటే చెప్పాడు, వివాదాలకు దూరంగా ఉండు. అంతేనమ్మా? ఏటికి దూరంగా ఉండాలి? వివాదాలకి దూరంగా ఉండాలి. ఈ రోజుల్లో చాలామంది కొంచెం ఫేమ్ రావడం కోసం ఏం చేస్తారు తెలుసా? ఫేస్బుక్లో డిబేట్లు పెట్టేస్తున్నారు అంతే. యేసు ప్రభు పుట్టలేదు, పుట్టాడంటే తారీఖు చెప్పించు రా సవాల్, నువ్వు ప్లేస్ చెప్పు, నువ్వు ప్లేస్ చెప్పు, లేకపోతే ఆ భవనానికి వెళ్దాం, నువ్వు నేను లైవ్ ఇద్దాం, డిబేట్లు పెట్టుకుందాం. ఇక్కడ బైబిల్లో రాయబడినటువంటి మాట చక్కటి మాట చూడండి. అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములు నిష్ప్రయోజనము. యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు అమ్మా? 33.5 సంవత్సరములో 3.5 సంవత్సరాలు ఉన్నాయి, కానీ ఆ 30 సంవత్సరాలు ఏమైనాయి? ఇలాంటి తర్కాలు అమ్మ నిష్ప్రయోజనం. నీవు వెళ్ళి ఆళ్ళ దేవుని చెప్పడం, వాళ్ళ దేవుని తిట్టడం, వాళ్ళు వచ్చి మన దేవుని తిట్టడం, వాళ్ళు మనల్ని దూషించడం, వీళ్ళు మనల్ని దూషించడం, పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ వ్యభిచారం గురించినటువంటి కొన్ని విషయాలు చూపించడం, లోతు గురించి చెప్పడం, సొదొమ గొమొర్రాల గురించి చెప్పడం, వీళ్ళు ఇలాంటి వాళ్ళని చెప్పడం, ఇవన్నీ ఏంటి అంటే అమ్మ వివాదాలు తప్ప అవి ఎప్పటికీ వాటికి ఒక సొల్యూషన్ అనేది ఉండదు. వాటిని అడ్డం పెట్టుకొని చాలామంది వ్యూవర్షిప్ తెచ్చుకొని సబ్స్క్రైబర్స్ని పెంచుకొని అమ్మ వాళ్ళ తర్వాత సేవకులుగా చలామణి అయిపోతూ ఉన్నారు. తీతు నువ్వేం చేస్తావంటే అలాంటి ఆటల జోలికి నువ్వు వెళ్ళొద్దు. ప్రియ సంగమా, పౌలు మీకు కూడా చెప్తూ ఉన్నారు, ఇలాంటి కలహాల చోట్లకి, గొడవల చోటికి అమ్మ మనము వెళ్ళకూడదు. వాటి వల్ల టైం వేస్ట్ అని మాత్రమే కాదు, మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా పెద్ద దెబ్బ పడుతుంది.
తీతు అలాంటి కలహాల జోలికి వెళ్ళలేదు. తీతును బట్టి మీరు కూడా అమ్మ వ్యర్థమైన వాటి జోలికి, గొడవలు కలహాల జోలికి మీరు అసలు వెళ్ళనే ప్రజలు. హల్లెలూయా, హల్లెలూయా. రెండో కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 23వ వచనం నేను చదువుతున్నాను చూడండి. తీతు ఎవడని ఎవరైనా అడిగిన యెడల అతడు నా పాలివాడును, మీ విషయములలో నా జత పనివాడై ఉన్నాడనియు మన సహోదరులు ఎవరని అడిగిన యెడల వారు సంఘముల దూతలను క్రీస్తు మహిమనై ఉన్నారని నేను చెప్పుచున్నాను. అమ్మా మూడో పాయింట్ చెప్పి నేను ముగిచేస్తాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఏంటి పౌలు తీతుకి అంత ప్రయారిటీ చేస్తూ ఉన్నారు? సంఘంలో కొంతమంది ఉంటారు, 2-3 సార్లు పొరపాటున అమ్మ నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, 3 సార్లు ఆ పేరు వచ్చింది అనుకో, ఏంటి అయ్యగారు పద్దాక ఆమెనే ప్రార్థన చేయమంటున్నారు, మాకు ప్రార్థన రాదా, మేము ప్రార్థన చేసేటోళ్ళం కాదా, అయ్యగారికి ఎప్పుడు ఆమెనే కనపడుతుందా? అమ్మా కొన్ని వస్తాయి కదా వివాదాలు. అలాగే సంఘంలో వివాదాలు వస్తూ ఉన్నాయి. ప్రతిదానికి పౌలు తీతు ఎక్కడున్నాడు, తీతు ఎక్కడున్నాడు, తీతు ఎక్కడున్నాడు అని ప్రదాక తీతు తీతు అని ఉంటే తీతుని అమ్మ కొంచెం తన స్థాయిని తగ్గించేటువంటి ప్రయత్నం ఇతరులు చేస్తూ ఉంటే వాళ్ళందరికీ గట్టిగా బుద్ధి వచ్చేటప్పుడు చెప్తున్న మాట అంటే తీతు ఎవరు అంటే ఎవరో తెలుసా? నా సహోదరుడు. ముందేమన్నాడు? నా సహోదరుడు. అమ్మ రక్షించక ముందు ఆయన ఎవరో తెలియదు. వన్స్ రక్షణ పొందాడంటే మీకు గత వారం కాబట్టి చెప్పా, క్రీస్తులో మనం బాప్తిసం పొందుతాం అంటే ఇప్పుడు మనం అందరం ఎవరు అంటే సహోదరులం అంతే. క్రీస్తు యందు మనమందరం ఒకరమే, సహోదరులమే. అందుకే ఎలా ఉండాలంటే ఎప్పుడు సహోదరత్వం కలిగి ఉండాలి. కానీ మీరేం చేస్తున్నారంటే తెలివిగా సంఘం ఉన్నంతవరకే సహోదరులు, సంఘం దాటి బయటికి వెళ్తే, చర్చి దాటి బయటికి వెళ్తే మళ్ళీ సంఘంలోకి వస్తే వందనాలు చెప్పుకుంటారు, ఒక్కొక్కరికి వందనాలు చెప్తారు. లేదా చెప్పకపోతే నేనేమనుకుంటానని వందనాలు చెప్తారు. మీరు ఎక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా క్రీస్తులు మీరు అందరూ సహోదరులే. అందుకే తీతు ఎవరని అడిగితే పౌలు చెప్తున్నమాట, తీతు ఎవరంటున్నారు? తీతు నా సహోదరుడు. అంతేకాదు అతను చేస్తున్నటువంటి పనిని బట్టి మీ విషయంలో అతను ఎవరంటే జత పనివాడు. ఒక మాట చూపి నేను ముగించేస్తాను. రెండవ కొరింథీయులకు పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం, మీ యొద్దకు వెళ్ళుటకు తీతును హెచ్చరించి అతనితో కూడా ఒక సహోదరుని పంపితిని. తీతు మిమ్మను మోసపిచ్చి ఏమైనా అర్జించుకొనినా మీ యొక్క ఆత్మ వలననే ఒక్క అడుగు జాడల యందే నడుచుకొనలేదా? ఒక చక్కటి సాక్ష్యము అనేది తీతు పొందుకున్నాడు. ప్రజలు హల్లెలూయా. ఇలాంటి సాక్ష్యం ఇంతకుముందు ఒకరు విన్నాం. ఎవరు? దేవుని యొక్క సొమ్ము విషయంలో కానీ అమ్మ అందరికి వందనాలమ్మా.
ఎపఫ్రొదితు.
కొంచెం టచ్లోనే ఉన్నారు, పేర్లు కొంచెం నాలుగు తిరగట్లేదు అన్న సంగతి తెలుస్తుంది నాకు. ఆ సంఘాల్లో అప్పుడు రోజుల్లో అమ్మ ఈ డబ్బు దగ్గరే గొడవలు వచ్చాయి. తీతు గురించి చెప్తా ఉన్నాడు, మీ దగ్గర తీతు ఎప్పుడు ఒక్క రూపాయి కూడా అక్రమంగా అన్యాయంగా ఆర్జించలేదు. తీతు అమ్మ గొడవలకి ఇలాంటి మాటలకి దూరంగా ఉన్నాడు. తీతు అమ్మ అన్ని జనుల నుంచి రక్షించబడ్డాడు. తీతు సంఘాలను స్థాపించాడు. తీతు సంఘములో సేవకుల్ని ఏర్పాటు చేశాడు. ఒక మాట ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ముగించేస్తా. ఏ ప్రాంతంలో? క్రేతు. క్రేతు గురించి మీకు చెప్పాను కదా, ఎలాంటి మనుషులు అంటే అక్కడ ఇగో ఈ చర్చిలో ఈ సేవకుడు అని చెప్తే వాళ్ళని అంటారా? ఇంక మధ్యలో వచ్చి ఆడే ఎందుకు ఉండాలి, నేను ఎందుకు ఉండకూడదు అన్నారు అనుకో, అయిపోయే. అలాంటి చోట ఎంత ఓర్పుతో, ఎంత సహనముతో, ఎంత జ్ఞానముతో, ఎంత ఆత్మీయ సమర్పణలో ముందుకు వెళ్ళాడు. అమ్మా తీతు గురించి ఇంకా చాలా ఉన్నాయి, మీరు తర్వాత వెళ్ళిన తర్వాత అమ్మ చూడండి, చాలా శ్రేష్టమైన విషయాలు తీతు గురించి వ్రాయబడి ఉంటాయి. కుదిరితే తీతుకు రాసినటువంటి పత్రిక ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. సంఘ సభ్యులుగా ఎలా ఉండాలి, సంఘ క్రమము ఎలాగుండాలి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇంతకీ తీతును బట్టి నువ్వేం నేర్చుకోవచ్చు? తీతును బట్టి నువ్వేం నేర్చుకోవచ్చు? దేవుడు అంటే ఎరగని వ్యక్తి, అనాగరిక కొండ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అమ్మ సంఘ స్థాపనలోనూ ఒక యవ్వన ప్రాయంలో దేవుని కొరకు అలా నిలబడగలిగితే, 14 సంవత్సరాల తర్వాత 2 కొరింథీ పత్రిక మీరు చదవలేదు కానీ అమ్మ 2వ అధ్యాయం దరిదాపుగా 12, 13 ఆ వచనాలు మీకు కనపడుతుంది. 13 సంవత్సరాల తర్వాత పౌలుకు కనపడితే పౌలు అమ్మ ఎఫెసు సంఘానికి తీతుని తీసుకెళ్ళిపోయాడు. ఎఫెసు సంఘం మామూలు సంఘం కాదు, అది కూడా క్రేతు లాంటి సంఘమే. అంటే పౌలు తీతును ఎక్కడెక్కడ ఉపయోగించుకున్నాడంటే ఎక్కడైతే సంఘ స్థాపన కష్టము అని అనుకుంటారో ఆ చోటకి తీతుని తీసుకెళ్ళేవాడు. యవన ప్రాయంలో అంత ఓర్పు ఎలా వచ్చింది అనుకుంటున్నారు? యవన ప్రాయంలో అంత ఓర్పుగా ఒక్క రూపాయి ఆశించకుండా, నలుగురితో మాట అనిపించుకోకుండా తన సాక్ష్యాన్ని, తన సామర్థ్యాన్ని కాపాడుకుని నా సహోదరుడు, నా తోటి జత పనివాడు అనేటువంటి ఆ సాక్ష్యాన్ని నిలుపుకోవడంలో తీతు ఎంత కష్టపడి ఉంటాడు. అమ్మ తీతు వలె మనం ఎప్పుడు ఇలాగే ఉండొద్దు, కొంచెం అప్డేట్ అవ్వాలి. మన చేతిలో ఉండే మన ఫోన్లు కూడా నెలకు ఒకసారి అప్డేట్ అవుతూ ఉంటుంది. అప్డేట్ అయిపోతే వాట్సాప్ ఏమంటుంది తెలుసా? నువ్వు అప్డేట్ చేయ, తర్వాత నా దగ్గరికి రా అంటది అంతే. మన చేతులు ఉంటే మన ఫోనే అప్డేట్ అవుతూ ఉంటే, మనము ఏం చెప్తే అది చేసేటువంటి ఫోనే అప్డేట్ అవుతుంటే, అమ్మ నువ్వు నేను అప్డేట్ అవ్వాలి కదా. ఎప్పటికీ ఇంకా ఆ స్థాయిలోనే, ఆ సంఘంలోనే, ఆ సాక్ష్యముతోనే, ఆ విశ్వాసముతోనే, ఆ ప్రార్థనతోనే ఉంటానంటే ఇంకెంతకాలం అలా గడుపుకుంటూ వెళ్ళిపోతాను? కుదరదు కదా. మనం పనికి వెళ్తున్నామంటే ఒకరోజు 100 రూపాయలు కూలి అనుకుంటే ఇప్పుడు అది 300, 400, 1000 రూపాయలు దాకా వెళ్ళిపోయింది. కూలి పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి, కానీ ఏది పెరగట్లేదంటే మన భక్తి పెరగట్లేదు అంతే.
ఎవ్వరూ అసలు ఊహించినటువంటి తీతు ఒక అంత స్థాయికి వెళ్తే అమ్మ నీవు నేను కూడా ఇంకెక్కువ వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయాలి, ఇంకెక్కువ ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయాలి, ఇంకెక్కువ భక్తిలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. చక్కగా ఇక్కడ ఉన్నప్పుడు సైలెంట్గా వినేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బైబిల్ పెట్టేసి దులుపుకుని రావడం కాదు బైబిల్ని. ఇంకెక్కువ దేవుళ్ళు ఎదగండి. మీరు ఎలా ఉండాలి అంటే అమ్మ స్థాయి అప్డేట్ అవుతూ బోధించేవారుగా ఉండాలి. ఎలా ఉండాలి? బోధించేవారుగా ఉండాలి. నేను తీతు అన్నానంటే తీతు గురించి ఎక్కడుందో రెఫరెన్స్ చక్కగా ఏలు పెట్టుకుని ఎప్పుడు ఏ వాక్యం చదువుతానా అన్నట్లుగా ఉండాలి. తీతు గురించి చెప్తున్నానంటే ఇంకెన్నో విషయాలు మీ మైండ్లో అమ్మ తిరుగుతూ ఉండాలి. ఆ స్థాయిలో మీరు రావాలని, తీతును పోలి మీరు కూడా ఒక మంచి సాక్ష్యాన్ని కాపాడుకుని ముందుకు వెళ్ళాలని, అమ్మ తీతును బట్టి మీరు నడుచుకోవాలని, ఈ ఉపవాస దినాల్లో మీ భక్తిని పెంచుకోవాలని ప్రార్థిస్తూ అభ్యర్థిస్తూ ఇచ్చిన మాటలు మన వినికిడిలో దేవుడు దీవించిన గాక.